అసలు ప్రతిరోజు పండగే మనకి. యేసయ్యని ఎవరైతే కలిగి ఉంటారో, యేసయ్యని ఎవరైతే నమ్ముకుంటారో, యేసయ్యని ఎవరైతే వారి సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, యేసయ్య నా దేవుడు, నేను ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నాను అని ఎవరైతే తీర్మానం చేసుకుంటారో వారికి ప్రతిరోజు పండగే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వారు ప్రతిరోజు పండగే, ప్రతి ఆదివారం పండగే, ప్రతి కూడిక పండగే. అయితే మనం దాన్ని గ్రహించక క్రిస్మస్ రోజే పండగ అనుకుంటాం, లేకపోతే ఒక ఈస్టర్ రోజే పండగ అనుకుంటాం, ఆ రోజే రెడీ అయ్యి వస్తాం. కానీ ప్రతిరోజు పండగే. రాము అనుకుంటున్నాడు ప్రతిరోజు కొత్త బట్టలు ఏడకొనాలి సార్. మా ఆవిడికి క్రిస్మస్ కొనిచ్చేటప్పటికి అయిపోయింది నా పని. మా కొనిచ్చాడా? కొనిచ్చాడంట. ప్రతిరోజు ఎక్కడ కొనియమంటారు? కొత్త బట్టలు కాదు కానీ, లేకపోతే పిండి వంటలు కాదు, పలహారాలు కాదు, కానీ మన ముఖంలో సంతోషం, ఆనందం మాత్రం ప్రతిరోజు కనపడాలి. దేవునికి స్తోత్రం. ప్రతి కూడికలో కనపడాలి, ప్రతిరోజు కనపడాలి, ప్రతి ఆదివారం కనపడాలి దేవుని సన్నిధిలో ఇదే సంతోషం, ఇదే ఆనందంతో. బట్టలు ఏ వేసుకున్నా, ఏ విధంగా రెడీ అయ్యి వచ్చినా, ఎలా వచ్చినా, ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, పలహారాలు తెచ్చినా తేకపోయినా, కానుకలు తెచ్చినా రా తేకపోయినా, ప్రతి ఆదివారం కూడా మీరు ఇలాగే సంతోషంగా రావాలి, ఆనందంగా రావాలి దేవుని సన్నిధికి. అది నా కోరిక. దేవునికి స్తోత్రం. మనకి ప్రతిదినం పండగే, ప్రతిరోజు పండగే, ప్రతి ఆదివారం పండగే, ప్రతి కూడిక పండగే. పండగగా రావాలి దేవుని సన్నిధికి, సంతోషంగా రావాలి, ఆనందంగా రావాలి. దేవునికి స్తోత్రం. ప్రతి ఆదివారం పండగే మనకి పండగలాగా రావాలి. ఎందుకంటే రక్షకుడు ఒక్క క్రిస్మస్ రోజే ఉండడు మనకి, ఒక్క క్రిస్మస్ రోజే ఉంటాడు ఈ రక్షకుడు. ప్రతిరోజు రక్షకుడే మనకి, ప్రతిరోజు రక్షిస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రతిరోజు పండగే, ప్రతి ఆదివారం పండగే, ప్రతి కూడిక పండగే, ప్రతి కృతజ్ఞతాస్తుతి కూడిక పండగే మనకి, ప్రతి ఉపవాస కూడిక పండగే, ప్రతి ఆల్ నైట్ ప్రేయరు పండగే, ప్రతి బుధవారం వాక్య కూడిక పండగే, ప్రతి ఆదివారం ఆరాధన కూడిక. ఈ మాట అన్న మీరు చెప్పండి, మరలా చెబుతాను. ప్రతి కృతజ్ఞతాస్తుతి కూడిక మనకి పండగే, ప్రతి ఉపవాస కూడిక మనకి, ప్రతి ఆల్ నైట్ ప్రేయర్ మనకి, ప్రతి ఆదివారం ఆరాధన కూడిక పండగే మనకి. అందుకని ప్రతి పండక్కి రావాలా? క్రిస్మస్ పండక్కి రావాలా?
కొంతమంది మరి ఆదివారం కనపడరు. అంటే ఆదివారం పండగ కదా, అంటే ఆదివారం రక్షకుడు పుట్టలేదా మనకి, ఈరోజే పుట్టాడా? అందుకనే బైబిల్లో గొప్ప సంగతి ఏంటంటే అసలు ప్రతి చాలా విషయాలకి తేదీతో సహా మనం చూస్తాం. దినవృత్తాంతముల గ్రంథం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ గ్రంథాలు, ఇలా కొన్ని గ్రంథాల్లో డేటుతో సహా వాళ్ళు ఏ తిథిన బయటకు వచ్చారో కూడా దేవుడు రాయిచ్చాడు. ఇస్రాయేలీలు మరి దశమి నాడు బయటకు వచ్చారంట. ఆ దశమి అనే మాట కూడా మనం బైబిల్లో చూస్తాం. ఇలా అన్నిటికీ, అంటే అన్నిటికీ కాదు, చాలా వాటికి కూడా పర్టికులర్ ఒక టైం, ఒక డేటు, ఒక రోజు మెన్షన్ చేశారు. కానీ యేసయ్య పుట్టినరోజు ఒక డేట్ అనేది మీరు ఎక్కడా చూడరు బైబిల్లో. దేవునికి స్తోత్రం. డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడు అనేది బైబిల్లో ఎక్కడా లేదు, ఎక్కడా చెప్పలేము. అంటే ఒక రోజు మొత్తానికి పెద్దలు నిర్ణయించారు. నేనేమనుకుంటానంటే దేవుని ఉద్దేశం ఏంటంటే డిసెంబర్ ఇరవై ఐదే కాదు నాన్న, ప్రతిరోజు మీకు పండగే. ప్రతిరోజు నేను మీ కొరకు రక్షకుడిగా పుట్టాను అనుకోండి, నేను రక్షకుణ్ణి, ప్రతిరోజు రక్షించే రక్షకుణ్ణి. దేవునికి స్తోత్రం. కాబట్టి క్రిస్మస్ పండగ రోజే, కిస్మిస్ పండగ రోజే కిస్మిస్ పండగ వచ్చేసిందని చెప్పి కొత్త బట్టలు వేసుకొని రావటం కాదు. ప్రతి ఆదివారం కూడా సంతోషంగా రండి. ప్రతి కృతజ్ఞతా స్తుతి కూడికి కూడా సంతోషంగా రండి. ప్రతి ఆల్ నైట్ ప్రేయర్కి సంతోషంగా రండి. మా రక్షకుడి దగ్గరికి వెళ్తున్నాం మేము. గొర్రెల కాపర్లు అంత సంతోషంగా వెళ్ళారు. మా రక్షకుడి దగ్గరికి వెళ్తున్నాం. ప్రతి ఆల్ నైట్ ప్రేయర్, ప్రతి కృతజ్ఞత కూడిక, ప్రతి ఉపవాస కూడిక, ప్రతి ఆదివారం ఆరాధన కూడిక మనకేంటి పండగే. పండగగా రావాలి. పండగ అంటే కొత్త బట్టలు వేసుకోవాలని కాదు, కానీ మీ ముఖంలో ఆ కళ కనపడాలి. నేను రక్షకుడి దగ్గరికి వెళ్తున్నా, పండగకి వెళ్తున్నా అనే విధానంలో ప్రతి కూడికి రావాలి. ఈ కూడికే కాదు, అది ప్రత్యేకంగా చెబుతున్నా. నాకు తెలుసు ఈ కూడికి మీరు పండగ అనే ఉద్దేశంతో రెడీ అయ్యి వచ్చేస్తారని, మంచిదే రావాలి అని. కొత్త మొక్కలు కూడా కనపడతాయి కొన్ని అని కూడా తెలుసు నాకు, మిగతా సమయంలో కనపడరు. అందుకు ప్రత్యేకంగా ఈ విషయం చెప్పాలి ఒక దైవ సేవకుడిగా నేను తప్పకుండా. అదేంటంటే ఈ క్రిస్మస్ రోజే పండగ కాదు, మనకి ప్రతిరోజు పండగే, ప్రతి కూడిక పండగే. ఇది గుర్తుపెట్టుకొని సంతోషంగా రక్షకుడు నా కోసం పుట్టాడని ఆయన దగ్గరికి రండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. గొప్ప కార్యాలు జరిగించునుగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.